స్వాగతాన్ని పలుకుతూ ఉండి వారిని మీరు ప్రస్తుత ఎమ్మెల్యే గారితో పాటు అందరు ఎమ్మెల్యేలు పెట్టి అందరూ వస్తారంటారా అని చెప్పేసి అన్నారు. కానీ మాకు ఆశావాహంగా ఉండే అందరూ వస్తారు, మమ్మల్ని అందరూ అతిథులందరూ కూడా రావడం అనేటువంటిది రామచంద్ర మీరు పక్కకు పెట్టేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారి ప్రత్యేకంగా మీకు అభినందన తెలియజేసుకుంటాం సార్. ఇది ప్రత్యేక సందర్భం, ఎందుకంటే ఇక్కడ సార్ వచ్చింది, ఎమ్మెల్యే గారు వచ్చింది వాళ్ళ తాతను అభినందించడానికి. ఎందుకు తాత అంటే నేను ఎమ్మెల్యే గారికి గురువులు, నా గురువు రామచంద్ర సార్. నేను ఇంటర్మీడియట్ లెక్చర్ పనిచేసినప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు నాకు 92, 93 నా శిష్యులు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈనాడు రామచంద్ర గారికి తన పరిధిలో ఉండేటువంటి శాసనసభ పరిధిలో ఉండేటువంటి ఒక గురువులు సత్కరించడం అంటే దాదాపుగా ప్రభుత్వ విప్ గారు ఆలేరు శాసనసభ్యులు గారికి వేదిక ధన్యవాదాలు చేస్తూ వారు ప్రసంగించవలసిందిగా శ్రీ గజ్జల రవీందర్ రెడ్డి గారు, వారి తర్వాత శ్రీ చెక్కిల మహేష్ గారు సిద్ధంగా ఉండాలి. చెక్కిల మహేష్ గారు
ఏముంది?
తర్వాత శ్రీమతి పత్తి విజయ్ కుమారి గారు ఎవరైనా ఒకరు వచ్చి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామంటే ఒక దయచేసి ఎవరైనా ఒకరు తీసుకోండి. ఆ తర్వాత వచ్చి ఎవరైనా ఒకరు స్వీకరించండి. 93 బ్యాచ్ ఒకరు రావాలండి. శంకరెడ్డి గారికి గాద వెంకటేశ్వర గారు వారిని గౌరవనీయులు ముఖ్య అతిథి beerla ilaiah గారికి అందజేస్తారు. శ్రీ ఈనాటి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మ నమస్కారం. ముఖ్య అతిథి గారికి సత్కారం చేయవలసిందిగా పురస్కారం ఈ సందర్భంగా.
ఈ ఆలయ నియోజకవర్గంలో రామచంద్రయ్య గారికి నిజంగా కూడా ప్రత్యేకంగా గుర్తింపు, దానికి పెద్దలు సభాధ్యక్షులు తప్పకుండా రావాలి. ఆయన కవిత్వం వినాలి ఎంతో కోరిక. మొన్న ఒక స్టేజ్ మీద చాలా మంది మాట్లాడిన 80 వసంతాలు పూర్తి చేసుకున్న ఆయన ఒక చిన్న పిల్లవాని గొంతు లెక్క నిజంగా ఒక రిటైర్మెంట్ ఫంక్షన్లో మాట్లాడుతుంటే రామచంద్ర సార్ అనే మాట్లాడుతున్నంత అనిపించింది. అంటే కవులలో కళాకారులు గొప్పతనం అదే. నిజంగా మాటల్లో చూస్తుంటే నేనే ఆశ్చర్యపోయినా, ఈ వయసులో కూడా ఇంత అనర్గళంగా అక్కడ పాట పాడి అందరినీ కూడా ఉత్తేజపరిచే మాటలు మాట్లాడుతుంటే చాలా సంతోషం అనిపించింది. నిజంగా మీలాంటి పెద్దల ఆశీర్వాదంతో ఇంకా కూడా కవులు కళాకారులు సమాజానికి ఇంకెంతో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఆ యాదగిరి లక్ష్మణ ఆశీస్సులతోటి నిన్ను నూరేళ్ళు.
Like and subscribe. Like and subscribe.